సంగారెడ్డి పట్టణంలో బైపాస్ రోడ్లో స్టేట్ బ్యాంక్ గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ సంగారెడ్డిలో బ్యూటీ పార్లర్ కోర్సుకు హాజరైన ట్రైనీలు ప్రత్యేక కార్యక్రమంగా సాంప్రదాయ సౌందర్య ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ట్రైనీలు వివిధ రకాల సాంప్రదాయాలకు అనుగుణంగా అందంగా అలంకరించుకొని తమ ప్రతిభను ప్రదర్శించారు. ఈ సందర్భంగా సంస్థ డైరెక్టర్ ఎం రాజేష్ కుమార్ మాట్లాడుతూ, ఇలాంటి కార్యక్రమాలు మహిళల ఆత్మవిశ్వాసాన్ని పెంచడంతో పాటు సొంతంగా వ్యాపారాలను ప్రారంభించేందుకు ప్రేరణనిస్తాయి అన్నారు. ఫ్యాకల్టీ కె శివశంకర్, ట్రైనర్ ఉమా వీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ట్రైనీలను ప్రోత్సహించారు.
చెప్తున్నాను సార్, నేను బయటికి వెళ్ళినాక నేను ఏదైనా చేయగలనని కాన్ఫిడెంట్ నాకు వచ్చింది సార్.
ఎన్ని డేస్ నుంచి చేస్తున్నావు training?
Sir Training 35 days course sir. 35 days time period చాలా తక్కువ ఉంది, కానీ నేను ఇంతకుముందు ఎన్ని 2 or 3 5 years వాళ్ళ ఎక్స్పీరియన్స్తో పాటు ఈక్వల్గా నేను చేయగలనని కాన్ఫిడెంట్ నాకు వచ్చింది సార్.
రిక్వెస్ట్.
నా పేరు అఖిల. నేను జహీరాబాద్ దగ్గర బూచినెల్లి అనే గ్రామం నుంచి వచ్చాను. ఇక్కడ ఫ్రీ కోర్స్ నేర్పిస్తున్నాను అన్నారు ఫస్ట్. ఆ తర్వాత ఇలానే సెర్చ్ చేసి నాకు బ్యూటిషియన్ మీద ఇంట్రెస్ట్తో ఇక్కడికి వచ్చాను. ఫ్రీ కదా నేర్పిస్తారో లేదో అనుకున్నాను, కానీ ఇక్కడ మా ఫ్యాకల్టీ ఉమా మేడం చాలా బాగా నేర్పించారు. చాలా బాగా నేర్చుకున్నాం మేము అందరం పోయాము. ఇప్పుడు బయటికి వెళ్ళి పార్లర్ కూడా పెట్టగలం. పార్లర్ పెట్టి అందరిలాగే సర్వీస్ చేయగలుగుతాము. అంత కాన్ఫిడెంట్ వచ్చింది మా అందరికీ. అండ్ ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ఫుడ్ కానీ అన్నీ బాగున్నాయి. అన్నీ బాగానే నేర్పించారు.
ఇది.
నా పేరు సంతోష్ని. నేను చిన్నగన్పూర్ నుంచి వచ్చాను. ఇక్కడ బ్యూటీషియన్ కోర్సు నేర్చుకుంటున్నాను. ఇక్కడ ఫుడ్ చాలా బాగుంది. బ్యూటీషియన్ బాగా నేర్పిస్తున్నారు. మేడం ఉమా మేడం చాలా బాగా నేర్పించారు. మాకు అన్నీ ఫ్రీనే ఉంది. నెంబర్ 1 క్వాలిటీ ప్రొడక్ట్స్ వాడుతున్నారు. మేము 35 డేస్ కోర్స్లో మేము ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నేర్చుకున్నాము. ఇక్కడ నుంచి బయటకు వెళ్ళాక చాలా బాగా పార్లర్ రన్ చేస్తామని నమ్మకంగా ఇక్కడ ఉన్నాను, గట్టిగా నిల్చున్నాను.
అంజలి వచ్చాను. ఇక్కడ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను. ఈ course beauty parlour course sir, 35 days course మనది. ఇక్కడ ఎస్బీఐ వాళ్ళు ఇక్కడ సంగారెడ్డి ఆర్సెటీలో బ్యూటీ పార్లర్ కోర్స్ ఇక్కడ ఫ్రీగా పెట్టారు సార్. ఇక్కడ చాలామంది 35 మెంబర్స్, మన బ్యాచ్లో 32 మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి చాలామందికి థ్రెడ్ పట్టడం కూడా రాదు సార్. వాళ్ళకి అసలు నేను చేయగలుగుతానా అనే డౌట్ ఉండే. ఇప్పుడు లాస్ట్లో ఎండింగ్లో వాళ్ళు నేనే మేడం స్వయంగా షాప్ పెట్టుకోగలుగుతా అనే కాన్ఫిడెన్స్తో వెళ్తున్నారు. ఇక్కడ పిల్లలు కూడా ఎప్పటికప్పుడు వర్క్ కంప్లీట్ చేశారు. ప్రతి మెటీరియల్ సార్ వాళ్ళు లేకపోయినా ఎప్పటికప్పుడు అందించారు. పిల్లలు ప్రతిదీ ఎప్పటికప్పుడు వర్క్ కంప్లీట్ చేసుకొని వాళ్ళు కాన్ఫిడెంట్ లెవెల్స్ పెంచుకున్నారు సార్, నేను చేయగలుగుతాను అనేది. బేసిక్ మాత్రమే ఉండే సార్ ఇక్కడ సిలబస్. ఇప్పుడు అడ్వాన్స్డ్. ఇంతకుముందు వీళ్ళు ఎలా అంటే ఇక్కడ కొంచెం బేసిక్ నేర్చుకొని మళ్ళీ బయట నేర్చుకోవాలి అనేది ఉంటుండే. ఇప్పుడు అలా లేదు. ఇక్కడ బేసిక్ ఉండే ఇంతకుముందు, కాబట్టి ఇప్పుడు అడ్వాన్స్ యాడ్ అయింది కదా. ఇక్కడ నేర్చుకుని వెళ్ళిపోయిన తర్వాత డైరెక్ట్గా షాప్ పెట్టుకునేటట్టు ఇక్కడ కల్పించాను సార్.
ఇక్కడ బ్యూటిషియన్ కోర్స్ నేర్చుకుందామని వచ్చాను. అయితే ఫస్ట్ నాకు ఇది బ్యూటిషియన్ నేర్చుకోవాలనేది బాగా ఇంట్రెస్ట్ ఉండే. ఎక్కడ నేర్పిస్తారని చెప్పేసి కనుక్కుంటే నాకు తెలిసిన వాళ్ళు ఎస్బీఐ RSETI గురించి చెప్పారు. ఇక్కడికి వచ్చి కనుక్కున్నాను. 35 డేస్ కోర్స్ అని చెప్పేసి చెప్పారు. 35 డేస్ కోర్సా, 35 డేస్లో ఏం నేర్చుకుంటాము అని చెప్పేసి డౌట్ఫుల్తోనే జాయిన్ అయ్యాను నేను ఇక్కడ. కాకపోతే నేను జాయిన్ అయినప్పుడు ఉన్న నా థింకింగ్కి ఇప్పుడు నా థింకింగ్కి చాలా తేడా వచ్చింది సార్. ఇక్కడ మా మేడం ఉమా మేడము, తను బ్యూటిషియన్, మాకు ఇప్పుడు కోర్స్ నేర్పిస్తుంది తనే. ఫస్ట్ స్టార్టింగ్ మాకు ఏం రాదు నాకు, కానీ ఇక్కడికి వచ్చాక ఏదైనా చేయగలన్న కాన్ఫిడెంట్ వచ్చింది సార్. ఇప్పుడు నేను బయటికి వెళ్ళాక డైరెక్ట్ పార్లర్ అయినా పెట్టుకోగలన్న కాన్ఫిడెంట్ వచ్చింది. ఏ సర్వీస్ అయినా బయట ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో పాటు ఈక్వల్గా సర్వీస్ చేయగలనన్న కాన్ఫిడెంట్ మాకు వచ్చింది సార్. ఇక్కడ హాస్టల్ కానీ ఫుడ్ కానీ అన్నీ ఫ్రీనే. ఫ్రీ అంటే ఎలా ఉంటుంది అనుకున్నాం, ఫుడ్ కూడా బాగుంది, హాస్టల్ ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. సార్ వాళ్ళు కూడా ఏదైనా ప్రాబ్లం ఉందంటే వెంటనే రియాక్ట్ అవుతున్నారు. సో ఇక్కడ బాగా నచ్చింది సార్. ఎవరైనా అడిగితే కూడా నేను ఇక్కడికి సజెస్ట్ చేస్తాను సార్ కంపల్సరీ.
అక్కడ గ్రూప్ ఫోటో తీయడానికి
సార్ ఉంది సార్, కెమెరామెన్
ఎవరు?
కెమెరా సార్, ఆయన ఉన్నారు సార్.
పట్టుకొని
ఇది మనకు ఎస్బీఐ RSETI అంటామండి. మనకు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పురుషులకు కానీ మహిళలకు కానీ నిరుద్యోగ యువతి యువకులకు మనం ఇచ్చే ట్రైనింగ్ 30 రోజులు ఉంటుంది. మహిళలకైతే ముఖ్యంగా మనము ఎంబ్రాయిడరీ, టైలరింగ్, బ్యూటిషియన్ మీద ఇస్తాము. పురుషులకైతే హౌస్ వైరింగ్ కానీ, ఏసీ మెకానిక్ కానీ, సీసీటీవీ మెకానిక్ కానీ ఇట్లాంటివి ఇస్తామండి. ప్రస్తుతం అయితే మా దగ్గర 3 బ్యాచ్లు రన్ అవుతున్నాయి. బ్యూటీషియన్, టైలరింగ్ అండ్ మగ్గం. దీని తర్వాత పురుషుల బ్యాచ్ ఉంటుంది. దాని తర్వాత మేము పత్రికా ప్రకటన అన్ని ఇస్తాము, మీరు చూసుకొని రావచ్చు. మీకు ఉచిత భోజనము, ఉచిత వసతి ఉంటుంది ఇక్కడ. గ్రామీణ ప్రాంత వాసులందరూ సద్వినియోగం చేసుకోవాలి. మనకు దీనికి గ్రామీణ ప్రాంత యువతి యువకులకు వయస్సు 19 సంవత్సరాల నుంచి 45 వరకు ఉండాల్సి ఉంటుంది. అయితే మీరు తేవాల్సింది రేషన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకొని వస్తే మేము వెరిఫై చేసుకొని జాయిన్ చేసుకుంటామండి. మీరు సక్సెస్ఫుల్గా 30 రోజులు ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్నాక మీకు భారత ప్రభుత్వం నుంచి మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ నుంచి ఒక సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్తో మీకు ఎక్కడైనా బ్యాంకులలో లోన్లు కానీ ఎక్కడైనా జాయిన్ కావాలన్నా కానీ మీకు బాగా ఉపయోగపడుతుంది. మీరు అదే ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగపరచుకోండి. Thank you.